రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ సంఘాల ఐక్య ఉద్యమానికి సిద్ధం కావాల్సిందే. సో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఆ శాఖ ఈ శాఖ అని లేకుండా ప్రతి శాఖ కూడా ఉద్యోగ సంఘాలు అయితే ఐక్య పోరాటానికి సిద్ధమవుతూ ఉన్నారు. అందులో భాగంగా ఉద్యోగ కార్మికులందరూ కూడా సిద్ధం కావాలని చెప్పేసి నిన్న ఏలూరులో మీటింగ్ అయితే పెట్టారన్నమాట. ఇందులో పలువురు నాయకులు మాట్లాడుతూ ఉద్యోగులకు సంబంధించి సమస్యలు అనేకమైతే ఉన్నాయని, సాధారణ ఉద్యోగులతో పోలిస్తే విద్యుత్ ఉద్యోగుల పరిస్థితి మరింత దారుణంగా ఉందని చెప్పేసి వీరైతే అన్నారు. అంటే ఈ ఏడాదిగా నాలుగు డిఏలు ఎగ్గొట్టిన సర్కారు విద్యుత్ ఉద్యోగులకు ముఖ్యంగా కూటమి ప్రభుత్వం చిన్నచూపు చూస్తుంది. డిమాండ్లను పరిష్కరించాల్సిన వచ్చినప్పుడల్లా ప్రత్యేక సంస్థ అంటూ వేరు చేసి అనుకూలంగా అంటే అనుకూలంగా పనిచేయాల్సి వచ్చినప్పుడు మాత్రం వీరికి గొడ్డు చాకరీ చేయించుకుంటున్నారు. ఉద్యోగులకు సంబంధించి సాధారణంగా నాలుగు డిఏలు అయితే ఉన్నాయి. ఈ ఉద్యోగుల పరిస్థితి మరింత దారుణంగా అయితే ఉందని చెప్పేసి వాపోతున్నారు. అందుకే ఉద్యోగ సంఘాలన్నీ కూడా ఐక్యవేదిక ఐక్యవేదికగా ఉండి ఏర్పడి ఉద్యమం అయితే చేయాలని చెప్పేసి అంటున్నారన్నమాట. సో అనేక స్పందించకుంటే తీవ్ర ఉద్యమం చేస్తామని చెప్పేసి చెప్పారు. కాంట్రాక్టులకు ఇవ్వద్దని వారి ఆశలు నెరవేర్చాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట పెన్షనర్లకు సంబంధించి. సో ఏది ఏమైనా మొత్తంగా ఉద్యోగులకు రావాల్సిన నాలుగు డిఏ పెండింగ్ బకాయిల కోసం అన్ని ఉద్యోగ సంఘాలన్నీ కూడా ఏకతాటిపైకి అయితే వస్తూ ఉన్నాయి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.